ఒక ఆయన ఇలా అడిగారండి, మనం చెప్పుకునేటటువంటి విన్నపము మాటలన్నీ నిజంగానే ఈశ్వరుడు దాకా మన విన్నపం చేరుతుందా? మన మాటలన్నీ ఈశ్వరుడు వినగలుగుతాడా అంటే మరి దానికి సమాధానం ఏమిటి అంటే, ఒక చిన్న ఎర్ర చీమ ఉందనుకోండి, దాన్ని పట్టి తీసుకొచ్చి అలా క్షేమంగా అలా భద్రపరిచి ఒక కంసాలి దగ్గరికి వెళ్ళి ఆ ఎర్ర చీమ కాళ్లకు గజ్జలు తయారు చేయించి, ఇక ఆ గజ్జలు చీమ కాళ్లకు తొడిగించి, అలాగే మరి అది పాకుతున్నప్పుడు ఆ శబ్దం, ఆ ధ్వని వస్తుంది చూడండి, అది కూడా వినపడుతుంది. సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ధ్వని శబ్దం కూడా ఈశ్వరుడికి చేరుతూ ఉంటుంది. ఆయన మరి ఆయన వినికిడికి వినపడుతుంది. ఈశ్వరుడు మన మాటలు వింటూనే ఉంటాడు. వినడన్ని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. వినడు, నా అభ్యర్థనను స్వీకరించట్లేదని ఎప్పుడూ అనుకోకూడదు. ఆలస్యం వెనక ఏదో అద్భుతమే జరుగుతూ ఉంటుంది. అలా నిరీక్షిస్తూ ఉండాలి. ఆలస్యానికి ఫలితం ఎప్పుడూ మధురంగా తీయగా ఉంటుంది అని తెలియజేస్తూ ఈశ్వరుడు ప్రతి మాట వింటూనే ఉంటాడు అని తెలియజేస్తూ స్వస్తి.